Good morning aspirants. APPSC Group 2 prelims results publish చేసే సమయం దగ్గర పడుతున్న కొద్దీ చాలామంది అభ్యర్థులు గ్రేస్ మార్కులు కలుపుతారా అని కామెంట్ చేస్తున్నారు. బట్ మీకు ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ ఏపీపీఎస్సి ఎగ్జామ్స్కు సంబంధించి అది గ్రూప్ 1 అయినా, గ్రూప్ 2 అయినా, గ్రూప్ 4 అయినా, మరే ఎగ్జామ్ అయినా సరే గ్రేస్ మార్క్స్ కలపరన్నమాట. ఇది పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోవాలి. 2016లో ఇచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్కు తర్వాత వచ్చిన 2018లో వచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్లో కానీ గ్రేస్ మార్క్స్ ఎప్పుడు కలపలేదన్నమాట. గ్రేస్ మార్క్స్ కలపరు. కలపకపోయినప్పటికీ కూడా మీకు వచ్చిన స్కోర్ కన్నా మరికొంత స్కోరు పెరిగే అవకాశం ఉంది. అది ఎలాగో ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. APPSC group 2 prelims ఎగ్జామినేషన్ను 150 మార్క్స్కు కండక్ట్ చేసి ఇనీషియల్ కీని ఏపీపీఎస్సి పబ్లిష్ చేయడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలుసు. ఈ కీలో అబ్జెక్షన్స్ ఉన్నాయని అనేక మంది అభ్యర్థులు తమ యొక్క అబ్జెక్షన్స్ను రైజ్ చేయడం జరిగిందనమాట. చాలా అబ్జెక్షన్సే పంపించారు, కానీ నాకు తెలిసిన అబ్జెక్షన్స్ అయితే వీటిలో వ్యాలిడ్ అబ్జెక్షన్స్ 9 to 10 ఉన్నాయనేది నాకు తెలిసిన సమాచారం అన్నమాట. అభ్యర్థులు అబ్జెక్షన్స్ను రైజ్ చేయడానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా కొన్ని క్వశ్చన్స్కి డబుల్ ఆన్సర్ ఉన్నాయి, మరికొన్ని క్వశ్చన్స్ యాంబిగ్యూటీ నేచర్ని కలిగి ఉన్నాయి, మరికొన్ని క్వశ్చన్స్ అయితే కీలోనే కొన్ని తప్పులు ఉండడం జరిగిందనమాట. ఇంకా కొన్ని క్వశ్చన్స్ మన సిలబస్ పరిధిని దాటి అవుట్ ఆఫ్ సిలబస్ను క్వశ్చన్ చేశారని అభ్యర్థులు చెప్పడం జరిగిందనమాట. బట్ ఇక్కడ ఏంటంటే అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి క్వశ్చన్స్ ఇచ్చారంటే నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అనమాట. కారణం ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అన్నది డిగ్రీ స్థాయి ఎగ్జామినేషన్ అనమాట. బట్ కొన్ని క్వశ్చన్స్ అయితే డిగ్రీ స్థాయిని మించి పీజీ స్థాయిలో క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్స్ ను చూసే చాలా మంది అభ్యర్థులు అవుట్ ఆఫ్ సిలబస్ లో క్వశ్చన్స్ ను ఫ్రేమ్ చేశారని అబ్జెక్షన్స్ ని రైజ్ చేయడం జరిగిందనమాట. అంటే అవి యాక్చువల్ గా డెప్త్ ఆఫ్ క్వశ్చన్స్ అని చెప్పాలి, అవుట్ ఆఫ్ సిలబస్ అని కాదు. ఇచ్చిన 150 క్వశ్చన్స్ కూడా విత్ ఇన్ the syllabus లోనే ఫ్రేమ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మన స్కోర్ ఎలా పెరుగుతుందన్నది. ఈ వ్యాలిడ్ అబ్జెక్షన్స్ లో 3 నుంచి 4 క్వశ్చన్స్ ను డిలీట్ చేసే అవకాశం ఉంది అనేది ప్రస్తుతం మనకు తెలుస్తున్న సమాచారం అన్నమాట. ఆ క్వశ్చన్స్ ఏంటివి డిలీట్ చేసేటివి అనేది ఏపీపీఎస్సీనే అఫీషియల్ గా ప్రకటిస్తుంది. మనం ముందుగా చెప్పకూడదు ఆ క్వశ్చన్స్ గురించి, ఎందుకంటే అంతిమ నిర్ణయాధికారం ఏపీపీఎస్సీకి మాత్రమే ఉంటుందన్నమాట. ఏ క్వశ్చన్ డిలీట్ చేయాలి, ఏ క్వశ్చన్ డిలీట్ చేయకూడదని వాళ్ళ యొక్క పేపర్ సెట్టర్స్ తో డిస్కస్ చేసుకున్న తర్వాత ఏపీపీఎస్సీ ఆ క్వశ్చన్స్ ను ఫైనల్ కీ తర్వాత డీటెయిల్ గా తన యొక్క అఫీషియల్ వెబ్సైట్ లో పొందుపరచడం జరుగుతుందన్నమాట. అయితే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఎన్ని క్వశ్చన్స్ ను డిలీట్ చేస్తే మనకు ఎంత స్కోర్ పెరుగుతుంది అన్నది మనకి ఇంపార్టెంట్.
ఇక్కడ ఒక ఎగ్జాంపుల్తో మీకు క్లియర్గా అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన గ్రూప్ 2 ఎగ్జామ్ ప్రిలిమ్స్ 150 మార్క్స్కి కండక్ట్ చేశారు. ఇక్కడ 3 క్వశ్చన్స్ను డిలీట్ చేశారు అని మనం భావిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థికి వచ్చిన మార్క్స్ 20 అనుకుందాం. సో ఈ 3 క్వశ్చన్స్ డిలీట్ కావడం వల్ల ఈ 20 మార్క్స్ వచ్చిన అభ్యర్థికి టోటల్ స్కోరు 20 + 0.40 మార్క్స్ పెరుగుతాయన్నమాట. ఇతనికి వస్తున్న టోటల్ స్కోరు 20.40 అనమాట. ఇనిషియల్ కీ ప్రకారం ఇతనికి వచ్చినవి 20 మార్క్సే అనమాట. ఈ 3 క్వశ్చన్స్ను డిలీట్ చేయడం కారణంగా ఇతనికి పెరుగుతున్న స్కోరు 0.40 మార్క్స్ అనమాట. 20.40 స్కోరు ఇతని ఫైనల్ స్కోర్ అవుతుందన్నమాట. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కట్ ఆఫ్ను తీసుకుంటే, ఇది అఫీషియల్ కట్ ఆఫ్ కాదండి, జస్ట్ మీకు అర్థం కావడానికి ఈ కట్ ఆఫ్ను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసం ఈ కట్ ఆఫ్ చెప్తున్నా. 20.30 కట్ ఆఫ్ ఉందనుకుంటే ఈ 3 క్వశ్చన్స్ డిలీట్ చేయడం కారణంగా ఇతనికి 20.40 మార్క్స్ వస్తున్నాయి. బట్ ఇతనికి వచ్చిన మార్క్స్ ఒరిజినల్ మార్క్స్ 20 మార్క్స్ అనమాట. సో ఈ 20 మార్క్స్ అతను క్వాలిఫై అయ్యే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదనమాట. అంటే మెరిట్ లిస్ట్లో అతను ఉండడు, క్వాలిఫై కాడు. ఈ 3 క్వశ్చన్స్ డిలీట్ చేయడం కారణంగా అతనికి 0.40 మార్క్స్ పెరగడం కారణంగా టోటల్ స్కోరు 20.40 మార్క్స్ రావడం కారణంగా కట్ ఆఫ్ 20.30కు మించి అతనికి 20.40 మార్క్స్ రావడం కారణంగా ఇతను మెరిట్ లిస్ట్లో వచ్చి క్వాలిఫై కావడానికి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ 3 క్వశ్చన్స్ డిలీట్ చేస్తే ఇంత స్కోర్ పెరుగుతుందన్నమాట. 4 క్వశ్చన్స్ని డిలీట్ చేస్తే ఈ స్కోర్ మరింత పెరుగుతుందన్నమాట. ప్లస్ 20.40 మార్క్స్కి ప్లస్ ఈ 3 క్వశ్చన్స్ డిలీట్ చేశారని మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ డిలీట్ చేసిన క్వశ్చన్స్కి మనము నెగిటివ్ మార్క్స్ని తీసేసి ఉంటాం. సో ఈ క్వశ్చన్స్ డిలీట్ చేయడం కారణంగా ఈ 20.40 మార్క్స్కి నెగిటివ్ మార్క్స్ తీసేసి ఉంటారు కదా, అది ఇంకా యాడ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో అతని స్కోర్ మరింత పెరిగే అవకాశం ఉంటుంది, క్వాలిఫై కావడానికి మరిన్ని అవకాశాలు పెరుగుతాయన్నమాట కట్ ఆఫ్ను మించి స్కోర్ పెరగడం కారణంగా. ఇక్కడ ఈ 20 అనేది అతనికి వచ్చిన స్కోర్ అనమాట. ఇక్కడ మీరేం చేయాలంటే ఈ 20కి బదులు మీకు వస్తున్న స్కోర్ను ఇక్కడ యాడ్ చేసుకోండి, మీకు ఎన్ని మార్క్స్ పెరుగుతాయో మీకు అర్థమవుతాయి అన్నమాట. మీకు అర్థం కాకుంటే ఇంకో ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే వ్యక్తికి 50 మార్క్స్ వచ్చాయనుకోండి. ఈ 3 క్వశ్చన్స్ తీసేయడం కారణంగా, డిలీట్ చేయడం కారణంగా అతనికి 1.02 మార్క్స్ అనేటివి పెరుగుతున్నాయన్నమాట. సో ఒకవేళ కట్ ఆఫ్ అనేది జనరల్గా చెప్తున్నాను, ఇది ఒరిజినల్ కట్ ఆఫ్ కాదు, మీకు అర్థం కావడానికి ఈ కట్ ఆఫ్ చెప్తున్నా. 51 ఉందనుకోండి కట్ ఆఫ్, ఇతనికి 51.02 స్కోర్ రావడం కారణంగా ఇతను క్వాలిఫై అయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయన్నమాట, ర్యాంకు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇతనికి ఒరిజినల్గా 50 మార్క్సే వచ్చాయి, మెరిట్ లిస్ట్లో ఇతను ఉండడు.
కానీ ఈ 3 క్వశ్చన్స్ డిలీట్ చేయడం కారణంగా, పెరిగిన స్కోర్ కారణంగా ఇతను మెరిట్ లిస్ట్లోకి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ 50 ప్లేస్లో మీకు వచ్చిన మార్క్స్ను వేసుకోండి. ఇదంతా ప్యూర్ లక్ అన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన అప్డేట్ న్యూస్ను మీకు చెప్తానన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో టైం మాత్రం వేస్ట్ చేయకండి. జూన్లో మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తామని ఏపీపీఎస్సీ చెప్పడం జరిగింది. ఒకవేళ జూన్లోనే మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే టైం అస్సలు సరిపోదు. టైం మాత్రం వేస్ట్ చేయకండి. All the best to all. Thank you very much for watching my video.